ఓకే.
బాబోయ్.
Fake notes, fake notes, fake notes.
Real.
చెప్తా. అమ్మ దగ్గరికి వచ్చి ఓపెన్ చేయి. ఇట్రా ఇట్రా. ఓపెన్ చేయడం రాదు, రాఖీ కట్టడం రాదు, నీకు ఎందుకు? ఈరోజు వీడియో ఏంటంటే రక్షాబంధన్. Happy Rakshabandhan to all my sisters. Actually every year నేను రక్షాబంధన్కి వైజాగ్లో ఉంటుండే కదా, సో ఆ టైంలో నాకు రాఖీస్ అనేవి రాఖీ మూవీలోని ఎన్టీఆర్కి హ్యాండ్ మొత్తం రాఖీస్ వస్తాయి కదా, అలా అరౌండ్ నాకు 10 to 15 rakhis వచ్చేవి ఎవ్రీ ఇయర్. కానీ ఈ ఇయర్ ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారు అండ్ మళ్ళీ నేను కూడా అందరికీ దూరంగా ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను. అండ్ నా ఎవ్రీ ఇయర్ నా మ్యాండేటరీ రాఖీ అయితే మా అక్క. సో అది మాత్రం ఇప్పుడు మిస్ అవ్వను. అంటే నేను ఎక్కడున్నా కూడా, అంటే నేను వైజాగ్లో ఉన్నప్పుడు మా అక్క హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా మా అక్క నాకు అక్కడి నుంచి పంపించేది. సో అలా అయితే నేను కట్టేసుకునేవాడిని. ఏదైనా పంపించినట్టు ఆ ఫీల్ ఉంటుంది కదా, మా అక్కే కట్టినట్టు ఆ ఫీల్ ఉంటుంది కదా. సో అక్కతో అయితే మ్యాండేటరీ రాఖీ ఉంటుంది ఎవ్రీ ఇయర్. కానీ ఈ ఇయర్ ఒక్కొక్కరు చెల్లి, ఒక చెల్లి ఏమో బెంగళూరులో ఉంది, ఇంకో చెల్లి ఏమో వైజాగ్లోనే ఉంది, అండ్ అక్క కూడా అనకాపల్లిలో ఉంది ఇంకొక అక్క. అలా అందరి మిస్ అయిపోయాను అందరు రాఖీస్. బట్ విషెస్ అయితే చేశారు. Thank you so much. And ఈరోజు వీడియో ఏంటంటే, సో రక్షాబంధన్ కదా, ఇప్పుడు నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎలానో సాటర్డే సండే వచ్చింది కాబట్టి మనకి లీవ్ అయితే దొరికింది కాబట్టి ఈ 2 డేస్ మా అక్క వాళ్ళ ఇంట్లోనే టైం స్పెండ్ చేస్తాం. అండ్ మా అక్కకి అయితే ఒక గిఫ్ట్ తీసుకున్నా, సో ఆ గిఫ్ట్ అయితే చూద్దాం. మా అక్క అయితే ఎలా రియాక్ట్ అయిందో మొత్తం చూద్దాము. ఇంకా లేట్ చేయొద్దు, let's go. So మొత్తానికి అయితే రూమ్ నుంచి స్టార్ట్ అయ్యి వచ్చేసాను. మా అక్క వాళ్ళది గేటెడ్ కమ్యూనిటీ అనమాట. సో డెస్టినేషన్కి రీచ్ అయినా కూడా ఇంటికి వెళ్ళడానికి ఒక పావు గంట పడుతుంది లోపలికి, due to the security reasons. ఇప్పుడైతే ఆ కమ్యూనిటీ మొత్తం చూపించలేను, కానీ ఏదో ఒక రోజు మొత్తం ఆ కమ్యూనిటీ టూర్ చేస్తాను. మొత్తం కమ్యూనిటీ మొత్తం ఎలా ఉంటుంది, ఏమేమి ఉంటాయి, ఏమేమి ఎమ్యూనిటీస్ ఇస్తారు మనకి, అవన్నీ కూడా చెప్తాను. అండ్ మెయిన్గా మా అక్క వాళ్ళ హోమ్ టూర్ కూడా చేస్తా. మా అక్క వాళ్ళు హౌస్ వార్మింగ్ చేసుకున్నప్పుడు అయితే వీడియో చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. కానీ అందులో ఫర్నిచర్ అండ్ కబోర్డ్స్ ఏమి ఉండవు. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది, అందుకే ఒక పర్ఫెక్ట్ హోమ్ టూర్ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నా. ఓకే, ఈ సోది మాట్లాడే గ్యాప్లో లిఫ్ట్ వచ్చింది. మనం కూడా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి చాలా రోజులు అయింది. సో పిల్లల రియాక్షన్ చూడాలని వీడియో రికార్డ్ చేస్తున్నా. ఇదైతే ఇంటి ఎంట్రన్స్, ఇవేం పట్టించుకోకండి, తర్వాత హోమ్ టూర్లో క్లియర్గా చూదురు. కానీ నేను ఇంటికి వచ్చేసరికి అయితే ఇంకా రెడీ అవుతున్నారు. సో అందుకని ఇంకా అక్కడితో వీడియో ఆపేశాను. హాయ్. సూపర్. సో మేమైతే రాఖీ కట్టించుకోవడానికి రెడీగా ఉన్నాము. అక్కడ మోక్షిత్ కోసం వెయిటింగ్. ఫస్ట్ మీద మోక్షిత్ కట్టేస్తే ఆ తర్వాత అక్క నాకు కడుతుంది అనమాట. ఈలోగా మేము వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నాం. బుర్ర పట్టుకోవాలా?
ఓకే.
మరి ఇంక దేనికి?
నివిషాస్ అయితే కృష్ణరాజ్యం పెట్టి పెట్టారు. కానీ అది వెళ్ళదు. బొమ్మరాకి ఉంటే బాగుంది.
నువ్వు కట్టావా, అమ్మ కట్టిందా? నీకు కాదు గిఫ్ట్ అయితే.
కదా. ఏ ఏ, నువ్వు వేయకూడదు. డబ్బులు ఇచ్చిందా? బాబోయ్.
Okay okay.
Kitchen లో ఉంది. ఆగు చిట్టి.
అవి ఎంత కౌంట్ చేయి.
నువ్వు చేతే.
మామ, కౌంట్ చేయవి.
అమ్మ 20,000. అమ్మ ఇంట్లో 20,000.
Fake notes.
ఏ కాదే. రియల్ రియల్ అయ్యి.
అదే.
Your favourite sweet?
ఏది?
పూతరేకులు. మొన్న అడిగావు కదా. అయ్యా.
యమ్మీ. అదే.
మొన్న అడిగింది.
అన్నీ తినిపించాలి.
నీకు కాదు అవి, అన్నీకి తినిపించు.
షట్.
తిను మామ చిన్నది.
పక్కన పెట్టు.
ఆ.
నేను కొడతాను. నువ్వు కట్టకూడదు.
నీకు గిఫ్ట్ కావాలంటే నువ్వు కట్టు, కానీ నీకు రాఖీ లేదుగా.
అమ్మ, నాకు రాఖీ కావాలి.
మోక్షిత్కి మీద నాకు అక్క రాఖీ కట్టేసిన తర్వాత బావగారికి ఎవరు కడతారని చూస్తున్నారా? బావగారికి ఎవ్రీ ఇయర్ మా మేధమ్మ కడుతుంది. మేధాకి రాఖీ కట్టడం సరదా. సో బావగారికి కూడా అక్కడ రాఖీ కట్టడానికి ఎవరు లేరు కాబట్టి మేధా చేత కట్టించుకుంటారు. రైట్.
Hi guys, my mom.
కడదామని రెడీ అయిపోద్ది కానీ ఇందాక చెప్పాను కదా, రాఖీ కట్టడం రాదు. సడన్గా కట్టే అని చెప్పి వాళ్ళ అమ్మకి ఇచ్చేస్తుంది. కానీ అక్కడ అక్క బావగారికి కట్టకూడదు కాబట్టి నేనే కట్టాను.
ఇది ఎలా?
ఈ రాఖీ కట్టడం అయిన తర్వాత నార్మల్ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, మనీ ఇవ్వడం లేదా గిఫ్ట్స్ ఇచ్చుకోవడం. నేనైతే బాగా ఆలోచించి మనీ ఇచ్చే కన్నా ఏదైనా యూజ్ అయ్యే ప్రొడక్ట్ ఇస్తే కొంచెం మంచిగా గుర్తుంటుంది కదా మెమరీగా అని అక్కనే ఇండైరెక్ట్గా అడిగి కనుక్కొని ఇది తీసుకున్నా. చూడండి మీరు కూడా. ఇక్కడ వీడియో కెమెరా మోక్షిత్ చేతికి ఇచ్చాను. మోక్షిత్ని కొంచెం దగ్గర రమ్మంటే మా పీకలు ఎగిరిపోయేలా తీసాడు వీడియో. సో మమ్మల్ని ఫోకస్ చేయకుండా ఓన్లీ ఆ గిఫ్ట్నే ఫోకస్ చేయండి.
తర్వాత ఫోన్ చేస్తాను సరేనా? చూపి.
కనిపిస్తుందా?
లోపల ఏముంది చూపి.
చెప్తా.
లోపల ఏముంటది? స్టార్టింగ్ ఏముంటది? ఇది ఉంటది.
ఇది ఎవరికి? ఇది చిట్టికి.
నీదంట.
కాదు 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 కాదు, చిన్నది కాదు, అది చిన్నది.
అది నీది. అది చిన్నది. అదే ఇదిగో అమ్మకే. తీయో తీయో.
నేను తీస్తాను, నేను అమ్మ నా తీసుకుంటా.
సో అదైతే చిన్నది, అది మెయిన్ది కాదు గిఫ్ట్. మెయిన్ గిఫ్ట్ బ్యాగ్లో ఉంచి అది చిన్నదేమో ఫస్ట్ ఇచ్చాను, కొంచెం సర్ప్రైజ్గా ఫీల్ అవుతారని. అక్కడ నేను గిఫ్ట్ మా అక్క కోసం తెస్తే అక్కడ మేదమ్మ ఎక్కువ ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతుంది కదా.
నీకు మళ్ళీ ఇంకోటి ఆర్డర్ ఇద్దాంలే, ఓకేనా?
నేను ఓపెన్ చేస్తాను. హ్యాండ్ బ్యాగ్ ఇది కూడా
అమ్మ దగ్గరికి వచ్చి ఓపెన్ చేయి. ఇట్రా ఇట్రా.
పట్టుకుంటా.
ఓపెన్ చేయడం రాదు, రాఖీ కట్టడం రాదు, నీకెందుకు?
ఆహా, నిన్న వాళ్ళ ఫ్రెండ్స్ కట్టామంటే ఇచ్చానమ్మా కట్టుకోమని. సేమ్ బ్రాండా?
ఇందులోదే అది.
అవునా?
నాకు కావాలి. చూపించు.
ఇది నువ్వు కూడా వాడచ్చు.
అమ్మ చూపించు.
మైకిల్ కాస్
అది సేమే.
బ్రాండెడ్ బ్యాగ్.
ఇద్దరికి సేమే. పెద్ద.
చిట్టలు ఇదిగో, చాలా బాగుంది.
బాగుందా?
అమ్మ నాకు
నువ్వు అనుకున్నట్టు వచ్చిందా?
ఇదిగో ఇది నువ్వు వాడు.
అమ్మ వాడతావా? సరే జీ, let's go.
happy?
బాగుంది, సూపర్.
ఒక్కటి
ఏం కావాలి నీకు?
ఇదిగోమా, ఇలా పట్టుకో. ఇదిగో.
ఎలా?
ఓకే, ఇచ్చిన గిఫ్ట్కి అయితే మా అక్క చాలా సాటిస్ఫైడ్. ఆ హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని కాసేపు మీద మళ్ళీ వాక్ చేస్తుంది అనమాట. మేము ఒక ర్యాంప్ వాక్ లాగా, ఒక ఫ్యాషన్ వాక్ లాగా నడవమని చెప్తున్నాము.
Baby girl, you are so pretty, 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 pretty. Baby girl, you are so pretty, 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 pretty. Females major just touching me, me, me. 'Cause baby girl, you are so. Baby girl, you are.
So అదనమాట వీడియో. మా రాఖీ ఫెస్టివల్ అయితే ఇలా అయ్యింది. మీ రాఖీ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. అండ్ మీ పర్స్ ఎంత ఖాళీ అయిందో కామెంట్ చేయండి. మీరు ఏ గిఫ్ట్ ఇచ్చారో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఓకే, ఉంటా మరి, బాయ్.